అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ వాడేవారు జాగ్రత్త, కొత్త రకం స్కామ్ మొదలైంది అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. సైబర్ నేరగాళ్లు కొత్త పందాన్ని ఎంచుకుంటూ అమాయకుల సొమ్మును దోచుకుంటున్నారు. సామాన్యులకు పోలీసు కేసులంటే ఉండే భయాన్ని అక్రమార్కులు సొమ్ము చేసుకుంటున్నారు. తాజాగా హనుమాన్ జంక్షన్లో ఓ సీనియర్ సిటిజన్ నుంచి దాదాపుగా 2,32,323 రూపాయలను సైబర్ నేరగాళ్లు దోచుకున్న ఘటన వెలుగులోకి వచ్చింది. స్థానిక ఏలూరు రోడ్డుకు చెందిన అట్లూరి బాబురావు చిన్న కుమార్తె అమెరికాలో స్థిరపడగా మరో కుమార్తె విజయవాడలో నివసిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒంటరిగా ఉంటున్న బాబురావు దంపతులను సైబర్ నేరగాళ్లు వలలో వేశారు. తొలుత ట్రాయ్ నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నట్లుగా అజ్ఞాత వ్యక్తి మాట్లాడుతూ, ముంబైలో ఈ ఏడాది జూన్ 2వ తారీఖున మీ ఆధార్తో సిమ్ కార్డు కొనుగోలు చేశారని, ఆ ఫోన్ నెంబర్తో పలు నేరాలకు పాల్పడడంతో పోలీసు కేసు నమోదు చేసినట్లు బాబురావును బెదిరించారు. దీంతో కంగుతిన్న ఆయన తేరుకునేలోపే మరో అజ్ఞాత వ్యక్తి ముంబై సిబిఐ పోలీసు అధికారి అంటూ వాట్సాప్ వీడియో కాల్ చేశాడు. సదరు వ్యక్తి మాట తీరు, వ్యవహార శైలి బాబురావును మరింత భయాందోళనకు గురిచేశాయి. వరుసగా 3 రోజుల పాటు ఎడతెరిపి లేకుండా ట్రాయ్ సిబిఐ అధికారులమంటూ వాట్సాప్ వీడియో కాల్స్ చేసి మానసికంగా తీవ్ర ఆందోళన, ఒత్తిడికి గురిచేశారు. నేను ఎలాంటి నేరాలకు పాల్పడలేదని, అసలు జూన్ 2వ తారీఖున నేను ముంబై రాలేదని, AP లో ఉన్నానంటూ బాబురావు చెప్పేందుకు ప్రయత్నించగా మీపై కేసు నమోదు కావడంతో విచారణ చేయక తప్పదన్నారు. మేం హనుమాన్ జంక్షన్ వచ్చి మిమ్మల్ని అరెస్టు చేస్తే మీ పరువు పోతుందంటూ భయపెట్టారు. విచారణలో భాగంగా బ్యాంకు అకౌంట్ వివరాలు, బ్యాలెన్స్ చెప్పాలని అడగటంతో పాటు ఆ వివరాలను వాట్సాప్లో పంపాలని, అన్ని బ్యాంకు అకౌంట్లలోని సొమ్మును ఒకే బ్యాంకు ఖాతాలోకి మార్చి తమకు ఆర్టీజీఎస్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయాల్సిందిగా ఆదేశించారు. దీనికోసం డిటెక్టివ్ బ్యాంకు ఖాతా అంటూ తిలక్ రాజ్ అండ్ సన్స్ పేరిట ఉన్న ఎస్ బ్యాంక్ నెంబర్ ఇచ్చారు. మీ సొమ్ము కేవలం 20 నిమిషాల పాటు హోల్డ్లో ఉంటుందని, ఆ తర్వాత తిరిగి మీ ఖాతాకు జమ అవుతుందని నమ్మించారు. దీంతో బాబురావు ఈ నెల 12వ తారీఖున సైబర్ నేరగాళ్లు చెప్పిన ఎస్ బ్యాంక్ అకౌంట్కు 2,32,323 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. ఆ తర్వాత ఆయన పేరిట బ్యాంకులో ఉన్న మరో 5 లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ కూడా రద్దు చేసి ఆ సొమ్ము కూడా ఆర్టీజీఎస్ చేయాలని ఒత్తిడి పెంచారు. దీనిపై ఆయన తర్జన భర్జన పడుతూ విజయవాడలో నివసిస్తున్న పెద్ద కుమార్తెకు ఫోన్ చేసి విషయం చెప్పారు. దీంతో ఇదంతా సైబర్ నేరగాళ్ల తంతు అని బాబురావుకు కుమార్తె, అల్లుడు ధైర్యం చెప్పారు. ఎలాంటి భయాందోళన వద్దని, మరింత సొమ్ము పంపవద్దని, దీనిపై తక్షణమే పోలీసు ఫిర్యాదు చేయాలని చెప్పారు.
ఆయన పెద్దపాడు పోలీస్ స్టేషన్కు శుక్రవారం వెళ్లి పోలీసులకు జరిగిన విషయమంతా చెప్పి బ్యాంకు ఆర్టీజీఎస్ రసీదు, బ్యాంకు ఖాతా వివరాలు, వాట్సాప్ చాటు, ఫోన్ నంబర్లను ఫిర్యాదుతో పాటు అందజేశారు. చూశారు కానీ మొత్తం మీదుగా సైబర్ నేరగాళ్లు అనేక మోసాలకు పాల్పడుతున్నారు. మీకు ముఖ్యంగా మీకు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి అయితే ఫోన్ కాల్స్ వచ్చినట్లయితే చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ వ్యక్తిగత సమాచారాన్ని అంటే బ్యాంకు డీటెయిల్స్ కానీ, ఆధారు, పాన్ కార్డు డీటెయిల్స్ కానీ ఇవ్వొద్దని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. దాదాపుగా మన వీడియోలో చూసినట్లుగా బాబురావు అనే వ్యక్తి దగ్గర దాదాపుగా సైబర్ నేరగాళ్లు ఫోన్ కాల్స్ ద్వారానే దాదాపుగా 2,32,323 రూపాయలు కాజేసినట్లుగా తెలుస్తుంది. ప్రతి ఒక్కరైతే అప్రమత్తంగా ఉండాలి, ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండాలని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.